ఉండదు కదా.
అవును మేడం. ఎస్పీ గారు కూడా సీన్కి వచ్చి వెళ్ళినారంట, కడప ఎస్పీ.
ఆహా.
డిఎస్పీ గారు కేసు ఇన్వెస్టిగేషన్.
ఆహా.
జమ్మలమడుగు డిఎస్పీ.
జమ్మలమడుగు డిఎస్పీ.
అవును. నమస్తే మేడం.
వాళ్ళ తండ్రి ఎవరు?
తండ్రి మనం.
నేను ఫోన్ మాట్లాడి వాళ్ళ కేసు కట్టినారంట కదా.
కట్టాం మేడం, కట్టినాం మేడం, కేసు కట్టాం.
ఆ? నేను మాట్లాడేదాన్ని, నేను కనుక్కొని చెప్తాను. వాడిని ఎటువంటి పరిస్థితుల్లో బయటికి కూడా రానిచ్చేది లేదు. ఆ నుంచి ఆడేవాడు ఉరిశిక్ష పడాలి వాడు.
అదే అదే Super madam. ఇప్పుడు
ఉమ్.
చేస్తాను అయ్యా అని చెప్పినారు మేడం.
వాడు బెయిల్ మీద బయటికి వచ్చినా వాడిని బతకనీయరు అంతే.
మా మేడం.
వాడు బెయిల్ మీద బయటికి వస్తే కూడా వాడు బతకడు అంతే వాడు.
పొద్దుట ఉన్నాడు, పొద్దుట ఉన్నాడు, టూటౌన్లో
తెలిసే ఒక కూతురు.
పొద్దుట ఉన్నాడు.
నీకు తెలిసిన వాడా?
ఏం తెలియదు మేడం, తెలియదు.
పెళ్లికి పోయినా మేడం. వీళ్ళు బంధువులు పెళ్ళికి ఆడికి కోడూరికి పెళ్ళికి పోయినాను.
అదే పెళ్ళికి పోయినారా? అదే
పెళ్ళికి పోయినా మేడం.
అక్కడ జరిగింది ఇది. మామూలుగా పొద్దుటూరు ఉండేది.
నీకు తెలిసిన వాళ్ళు కాదు కదా.
అదే తెలియదు మేడం. ముస్లిం.
దాని మీద మడ్డలు కూడా జరిగినాయి.
ఉమ్? చాలా దారుణం.
వీడియోలు బాగా చేయరు. 70 సెల్లులు వీడియో తీస్తాను. ఇవన్నీ ఫోకస్ ఊరికి అన్నీ
చాలా.
ఫోకస్.
ఏం పేరు?
ఫోకస్ ఇవన్నీ.
దేనికి అబ్జెక్షన్ అంటే
నేను పాప గారికి పోయినా గీసినా అన్నీ చేసినా.
వెరీ ఎవరు కదలకపోతే వాళ్ళు కూడా లోపలికి పోతారు. ఇది దారుణమైన సంఘటన. ఎవరికి
ఇంకా పూర్తిగా న్యాయం జరగలేదు.
పోస్ట్ మార్టం ఏమని వచ్చింది?
కఠినంగా చర్య తీసుకోవాలి మేడం నువ్వు. తీసుకోవాలి చర్య.
ఎవరైనా సరే దీన్ని ఖండించడం కాదు కదా, దీన్ని ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు.
సహించేది లేదు.
అసెంబ్లీలో మాట్లాడతాము కంపల్సరీ. నేను అనిత గారితో కూడా మాట్లాడతాను, హోమ్ మినిస్టర్ తోటి. డెఫినెట్గా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఉరిశిక్ష పడేటట్టుగానే అసెంబ్లీ తరపు నుంచి తీర్మానం చేసి పంపించేలాగా ఏదో ఒకటి ప్రయత్నం చేద్దాం.
బాగా కృషి చేయాలి మేడం గారు.
అయ్యయ్యో
చిన్నపిల్ల, 3 సంవత్సరాలు.
లేలే, మీరు నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
ఆడంది.
ఏమంటే ఇంకా మేము బాధ మేము బయటికి చెప్పలేకపోతున్నాం, కానీ ఇట్లా పిల్లలనే
ఈ సంఘటన ఎవరికి జరగకూడదు కూడా.
నోస్ మీద కూడా చాలా మేజర్ ఇంజూరీ అయింది.
ఏమో
రాయలసీమలో ఇదే ఫస్ట్.
తెలిసి చాలా తెలియనివి ఇంకా ఎన్నో ఉన్నాయి.
నేను కరెక్టే మేడం.
ఇట్లా
ఇంత పాటు చిన్న
నొసటికి తగిలింది, ముక్కు తగిలింది, నోరు తగిలింది, ఇంకా అన్నీ అన్నీ ఇదైంది మేడం.
ఇట్లా వదిలే. అట్లాంటి మృగాలన్నీ మన చుట్టే తిరుగుతున్నారు, ఏం చేద్దాం?
తిరుగుతూ ఉంటారు.
ఇది మీరు నేను లేలే, నేను నాకు వదిలే, నేను చూసుకుంటా.
నువ్వు మాత్రం కఠినంగా తీసుకోవాలి మేడం, ఎమర్జెన్సీగా.
నేను పాప అమ్మకి చెప్పాల్సింది నేను చెప్పినాను, మేము చూసుకుంటాము.
25 తేదీకే తీసుకోవాలన్నట్టగా.
నా తరపు నుంచి కూడా ఒక లెటర్ రాసి పంపిస్తాను.
లేదంటే వాడు పొద్దున ఉన్నాడు, పొద్దున నేను తిరిగి నరుకుతామని.
జమ్మలమడుగు ఏరియాలో ఒక 3 సంవత్సరాల చిన్న పాపని హత్య చేయడము, ఏ విధంగా హత్య చేశారనేది మరి మీడియాలో చూసినప్పుడు నిజంగంటే చాలా చాలా బాధేసింది. బాధ అనేది చాలా చిన్న మాట. జమ్మలమడుగు ఏరియాలో జరిగినా కూడా వాళ్ళ సొంత ఊరు ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీలో ఉండడం వల్ల నేను ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ తల్లిదండ్రులని కలిసి ఆ పాపని చూసినప్పుడు నిజంగంటే కడుపు తరుక్కుపోతుంది. అటువంటి మృగాలు ఎవరైతే చిన్న పాప అనేది కూడా చూడకుండా ఇంత ఘోరాది ఘోరమైన ఈ సంఘటన చేసినందుకు వాడు సామాన్య వ్యక్తిలాగా ఇంకా ప్రజల్లో తిరగడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఆ పాపను చూసినప్పుడు ఏ విధంగా పాపకి మాయమాటలు చెప్పి పక్కకు తీసుకుపోయి అంతా అయిపోయిన తర్వాత పాపని ఏ విధంగా గొంతు పిసికి చంపడము, రాయితో తల మీద కొట్టారని చెప్పి ఆ ఫోటోలు వీడియోలు చూస్తుంటే భరించలేకపోతున్నాము. అసలు అటువంటి వ్యక్తి పోలీస్ కస్టడీలో ఉండకూడదు. ప్రజల చేతులతో వాడిని కొట్టి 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 చంపినా కూడా తప్పులేదు. వాడు ఇంకా బతుకున్నాడు. ఇంత ఇంత జరిగిన తర్వాత వాడు ఇంకా బతుకున్నాడంటే అది మన దురదృష్టం. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదనే ఒకే ఒక్క కారణంతో ఊరుకున్నామే తప్ప ఇటువంటి వెధవలని, రాక్షసుల్ని ఆన్ the spot ఉరిదీయడం కాదు, ప్రజలే కొట్టి కొట్టి చంపినా కూడా తప్పు లేదు. ఆ చిన్న పాపని ఆ విధంగా చనిపోయి అట్లా 3 సంవత్సరాల చిన్న పాపను ఆ విధంగా ఆ పిల్లకెళ్ళి దండ వేస్తుంటే మాకే తట్టుకోలేకపోతున్నాము. ఆ తల్లి పడే ఇబ్బంది మా అందరికి కూడా అర్థమవుతుంది. నేను ఆ కుటుంబ సభ్యులకి మాట ఇచ్చినాను, ఎటువంటి పరిస్థితులలో కూడా వాడు బెయిల్ మీద బయటికి రాకూడదు. మా అందరి డిమాండ్, వాడు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి బెయిల్ రాకూడదు. లోపల ఉన్నప్పుడే ట్రయల్ జరిగి వాడు అక్కడి నుంచి అట్లాగే వాడికి ఉరిశిక్ష పడాల. పొరపాటున కూడా వాడు వెలుతురు అనేది చూడకూడదు. వాడు నాకు ఇందాక కొంతమంది చెప్తున్నారు మన వాళ్ళు కూడా, వాడి మీద రౌడీ షీటర్ ఉందంట, వాడు ఆల్రెడీ వాడి మీద కేసులు ఉన్నాయంట. సో ఇవన్నీ కూడా వింటుంటే కూడా చాలా బాధాకరంగా ఉంది. సో ఇది జరిగింది తర్వాత నేను వాళ్ళకి తల్లిదండ్రులకి ఇచ్చిన మాట, వాడికి బెయిల్ రాకుండా వాడికి ఉరిశిక్ష పడేటట్టుగా కూడా, ఏదో 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు కాదు, వాడికి ఉరిశిక్ష పడేటట్టుగా నేను కూడా అసెంబ్లీ అవసరమైతే అసెంబ్లీలో మాట్లాడడం జరుగుతుంది, హోమ్ మినిస్టర్ గారికి చెప్పడం జరుగుతుంది, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. తప్పకుండా ఒక పిటిషన్ వేసి వాడికి ఉరిశిక్ష పడేటట్టుగా మేము అందరం కూడా ఇది ఇక్కడితో మర్చిపోకుండా, ఇది ఏదో రోజు జరిగిన సంఘటన కాబట్టి మర్చిపోకుండా దీని మీద కంపల్సరీ మేము కూడా ఫోకస్ చేస్తామని చెప్పి తల్లిదండ్రులకి మాట ఇవ్వడమే కాకుండా ఆ పాప పేరు మీద ఈ ఊర్లో ఒక వాటర్ ప్లాంట్ పెట్టిస్తానని చెప్పి కూడా నేను ఆ తల్లిదండ్రులకి మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ 10 మందికి ఉపయోగపడేది, వాళ్ళకి ఆ పాప పేరు మీద 10 మందికి మంచి జరుగుతున్న ఒక అట్లీస్ట్ ఆ చిన్న తృప్తి అయినా నేను ఇవ్వగలుగుతానని ఒక చిన్న ఆశ. సో ఈ రెండు కూడా నేను వాళ్ళకి చెప్పడమే కాకుండా రేపు ఆదివారం, సోమవారం కానీ మంగళవారం కానీ కలెక్టర్ గారిని కలిసి ఆళ్లగడ్డలో ఒక స్పెషల్ ప్రోగ్రాం పెట్టించి అన్ని గ్రామాలలో, అన్ని స్కూల్స్లో అందరికి కూడా తల్లిదండ్రులు అందరికీ ఒక అవగాహన ప్రోగ్రాం పెట్టి ఇట్లాంటి వెధవలు తిరుగుతుంటారు, ఇటువంటి రాక్షసులు ఇంకా ఉన్నారు. మనము ఆడపిల్లలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, మగ ఎవరైనా సరే మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనే ఒక ఎన్జిఓతో టైఅప్ అయ్యి అవగాహన ప్రోగ్రాము, పోలీస్ డిపార్ట్మెంట్ హెల్ప్ తీసుకొని కూడా ఒక అవగాహన ప్రోగ్రాము పెట్టాలని చెప్పి కూడా నేను ఆలోచించడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మళ్ళీ ఇటువంటి సంఘటనలు ఎక్కడా కూడా జరగకుండా, మనం వినకుండా ఉండాలి అంటే తల్లిదండ్రులు, టీచర్లు, మీడియా మిత్రులు, మేము, పోలీస్ డిపార్ట్మెంటు అందరం కూడా అప్రమత్తంగా ఉండి క్రిమినల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళ మీద దృష్టి పెడుతూనే తల్లిదండ్రులకు కూడా అవగాహన కూడా మనం పెంచడానికి కొన్ని ప్రోగ్రామ్స్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈరోజు నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కుటుంబంకి ఎల్లప్పటికీ మేము ఆదుకుంటాము. వాళ్ళకి ఇంకొక కూతురు ఉంది, వాళ్ళని కూడా ఆ పాపను చదివించడానికి కూడా ఆర్థికంగా పార్టీ తరపు నుంచి మేము అన్ని విధాలుగా ఆ పాప ఎంతవరకు చదువుకోవాలనుకున్నా, ఏం చదువుకోవాలనుకున్నా, ఆఖరికి ఆ పాపకు పెళ్లి చేసే విషయంలో కూడా పార్టీ మేము ఎల్లప్పుడూ ఆ కుటుంబంకి మేము అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.